హలో అందరికీ, నేను ఫోన్ కొని infinix note thirty కొన్నానండి. అది కొని నేను కనీసం ఒక లెవెన్ మంత్స్ కూడా కాలేదు, లెవెన్ మంత్స్ అయిందంతే. అప్పుడే మళ్ళీ ఇంకో ఫోన్ కొనాల్సి వచ్చింది. ఎందుకంటే నిజంగా పెద్ద ప్రాబ్లమే వచ్చింది నాకు. నేను ఫోన్ కొనిందే కెమెరా కోసం, దానికి కెమెరా ప్రాబ్లమే వచ్చింది. అందుకనేసి నేను మళ్ళీ ఇంకో ఫోన్ తీసుకోవాల్సి వచ్చింది. మెయిన్ నేను ఫోన్ కొనింది ఇన్ఫినిక్స్. నా దగ్గర first Samsung J six plus ఉన్నింది. అది కెమెరా సరిలే సరిగా లేదనేసి ఇన్ఫినిక్స్ కొన్నా. మళ్ళీ ఇన్ఫినిక్స్లో కూడా నాకు అదే ప్రాబ్లం, కెమెరానే ప్రాబ్లం అయింది. లెవెన్ మంత్స్ కూడా కాకముందే కెమెరాలో లైన్స్ వస్తా అట్లా ఉన్నాయి. లైన్స్ ప్రాబ్లం వల్ల నాకు చాలా ఇబ్బంది అయింది వీడియోస్కి. ఒక రెండు మూడు రోజుల క్రితం వీడియోలన్నీ చూస్తే వాటిలో లైన్స్ వస్తూ ఉంటాయి అక్కడక్కడ. అందుకనేసి మళ్ళీ ఫోన్ కొనాల్సి వచ్చింది. నేనైతే రిపేర్కి కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్తే వాళ్ళు ఒక వన్ వీక్ అట్లా ఉంచుకొని మళ్ళీ ఇచ్చేసారు రిటర్న్. అయినా కూడా వస్తూ ఉన్నాయి లైన్స్. సరేలే అని ఫోన్ తీసుకున్నా మళ్ళీ వేరేది. దీన్ని కూడా చాలా ఆలోచించి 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 కొన్నా నేనైతే. బాగుంటుందని అనుకుంటాను. నాకు ఇన్ఫినిక్స్లో కూడా ఇంతవరకు అయితే ఏం కంప్లైంట్ లేదు. సడన్గా ఒకేసారి కెమెరాలోనే వచ్చింది ప్రాబ్లము, అందుకే వేరే ఫోన్ కొనాల్సి వచ్చింది. మెయిన్ ఇన్ఫినిక్స్లో ఏం చెప్పారంటే నాకు లైన్స్ ప్రాబ్లం వస్తూ ఉంది కెమెరాలో అని వెళ్తే వాళ్ళు వచ్చేసి సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే పోతుంది అన్నారు. మొత్తం అప్డేట్ చేశారు, అయినా కూడా పోలేదు. మళ్ళీ కెమెరానే మార్చారు, కంపెనీ నుంచి తెప్పించి వేరే కెమెరా వేశారు, అప్పటికి పోలేదు. ఇంకా ఇప్పుడు ఇస్తే మళ్ళీ ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. మళ్ళీ మదర్ బోర్డ్ అవి మార్చి ఇస్తాము అని అన్నారు. ఎందుకంటే ఫ్రీ సర్వీస్ అనమాట. నాకు ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు కదా, మొత్తం ఫ్రీగానే మార్చాలి వాళ్ళు. అందుకనేసి ఇంక దీన్ని రిపేర్కి ఇచ్చేసి ఇంకో ఫోన్ వాడుకోవచ్చు అనేసి ఈ ఫోన్ తీసుకున్నాను. ఉంటుందిలే ఎప్పటికైనా అవసరమే కదా అనేసి. ఇప్పుడు దీన్ని కూడా నేను చాలా ఆలోచించి కెమెరా, స్టోరేజ్, ర్యామ్ అన్నీ అన్నీ చూసుకొని ఇదైతే కొన్నాను. iQOO జీ నైన్ అండి ఇది. ఇదైతే చాలా రివ్యూస్ అన్నీ చూసాను నేను. చాలా వరకు అయితే అన్నీ పాజిటివ్గా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, అందుకనేసి తీసుకున్నా. చూద్దాం ఎట్లుంటుందో. ఇది కూడా నేనైతే కన్ఫామ్గా అయితే చెప్పలేను కదా, వాడలేదు కాబట్టి. ఇన్ఫినిక్స్ అయితే నేను కన్ఫామ్గా చెప్తానా, infinix note thirty అయితే అస్సలు బాగాలేదు. మొత్తం బాగుంది కానీ కెమెరా ప్రాబ్లం అయితే వస్తూ ఉంది. నాకు ప్రాబ్లం వచ్చిన తర్వాత నేను ఎంక్వైరీలో తేలింది ఏంటంటే ఇట్లా కెమెరా ప్రాబ్లము, అప్డేట్ ప్రాబ్లం అవి అయితే ఎక్కువ ఉన్నాయి ఇన్ఫినిక్స్లో. అట్లా అప్డేట్ ప్రాబ్లం అవి ఉండడం వల్లే నీ కెమెరాలో లైన్స్ అలాంటివి వస్తూ ఉంటాయి అని చెప్పారు. సో అందుకే నేను ఇన్ఫినిక్స్ నోట్ ఫార్టీ వచ్చింది కదా, అది కూడా చాలా బాగుంది. కానీ ఎంత బాగున్నా కూడా దాని జోలికి మాత్రం పోవాలనుకోలేదు. ఎందుకంటే కొని దగ్గర దగ్గర వన్ ఇయర్ కూడా కాకముందే అలా రిపేర్ వస్తే కొంచెం బాధేస్తుంది కదా, అంత అంత అమౌంట్ పెట్టి కొంటా ఉంటాము. కానీ అన్నీ చూసుకొని ఆలోచించే కొన్న ఫోన్ వరకు అయితే బాగుంది. ఏం చెప్పారంటే నాకు కొంతమంది ఇట్లా నేను మామూలుగా ఎంక్వైరీ చేసుకుంటా ఉన్నప్పుడు ఇట్లా చెప్పారనమాట. మనకి ఫోన్ వచ్చేసి మనము ఎక్కువ ఏదైనా వస్తువులు అలా పెట్టి ఇరుకులు అట్లా పెట్టేసి అట్లా పెడతాం కదా, కొంచెం ర్యాష్గా అట్లా యూస్ చేసినా కూడా అట్లా వస్తాయి అని చెప్పారు. నేనైతే వీడియోస్కి తప్ప దేనికి యూస్ చేయలేదు, చాలా బాగా పెట్టుకున్నాను నీట్గా. ఫోన్ కూడా ఇప్పటికీ అయితే కొత్తగా ఉంది, అయినా కూడా అలా ప్రాబ్లం వచ్చింది. మనము రిపేర్ చేయడం కోసం వెళ్ళా కదా సర్వీస్ సెంటర్కి, అక్కడ చెప్పారు నాకు infinix ఎక్కువ ఉన్నాయి, iQOOలో ట్రై చేయండి, iQOOలో బాగున్నాయి అని చెప్పారు వాళ్ళు కూడా. ఇంకా వేరే వాళ్ళు కూడా చెప్పారు, చాలా చోట్ల కనుక్కొనే తీసుకున్నా, స్టోరేజ్ ప్రాబ్లం ఏది రాకూడదు అనేసి. చూద్దాం, ఇది కూడా వాడిన తర్వాతే తెలుస్తుంది, వాడక ముందు ఏది తెలియదు కదా. ఇది వచ్చేసి iQOO అండి, జీ నైన్ ఇది. మనకి అమౌంట్ వచ్చేసి మనకి అమౌంట్ వచ్చేసి twenty one thousand five hundred పడింది. ట్వంటీ వన్ ఫైవ్ హండ్రెడ్ పడింది. దీంట్లో వచ్చేసి ఒక త్రీ కలర్స్ ఏమో ఉన్నాయి. నేను వచ్చేసి గ్రీన్ తీసుకున్నా. గ్రీన్ వచ్చేసి కొంచెం షేడింగ్గా ఉంది అనమాట, బాగుంది గ్రీను. నేను infinix తీసుకునేది కూడా ప్లెయినే కదా, ఆరెంజ్ కలర్, అందుకని గ్రీన్లో తీసుకున్నా. కానీ గ్రీన్లో కొంచెం షేడింగ్ కలర్ లాగా తీసుకున్నా, బాగుంది డిఫరెంట్గా కలర్ అయితే. నేను చూసిన వీడియోలలో అట్లా చూసినప్పుడు బాగా అనిపించి అదే తీసుకున్నా. ఇది మనకి ట్వంటీ వన్ ఫైవ్ హండ్రెడ్ పడింది. మనకి దీంట్లో వచ్చేసి ఇంకొకటి కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి eight G B plus eight G B RAM, storage వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్కి. మామూలుగా అయితే కూడా సిక్స్ జీబీ ర్యామ్ కూడా ఉంటుంది, వన్ ట్వంటీ జీబీ స్టోరేజ్ ఉంటుంది, six G B RAM one twenty G B storage ఉంటుంది. అట్లా కూడా తీసుకోవచ్చు. అదైతే ఇంకా తక్కువ పడుతుంది అమౌంట్, సిక్స్టీన్ థౌసండ్ ఎంతో ఉన్నింది. నాకు స్టోరేజ్ కొంచెం ఎక్కువే ఉండాలనేసి ఇది తీసుకున్నా. మెమరీ కార్డు కూడా యూజ్ చేయండి నేను అందుకోసం. మనకు దీనికి కూడా వన్ ఇయర్ అయితే వారంటీ ఇచ్చారు. కానీ మనకు పని చేస్తే చాలు. నేను శాంసంగ్ యూజ్ చేసా, ఎన్ శాంసంగ్ వాడినా ఇంతకుముందు అండి, ఎన్ని ఇయర్స్ తెలుసా, ఎన్ని ఇయర్స్ వాడినా కూడా అసలు ఏమాత్రం డ్యామేజ్ లేదు. మా ఇంట్లో అయితే అన్ని ఫొటోస్ కూడా దాంట్లో తీసినటివి నేను కడిగించి బాగా పెట్టుకున్నా ఇంట్లో. కానీ ఈసారి మాత్రమే పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది ఫోన్తో. సర్లే ఏం చేద్దాం, వీడియోస్కి వీడియోస్కి అవసరం కదా అనేసి తీసుకున్నా అప్పటికప్పుడు. మనకి ఫోన్ వచ్చేసి ఇలా ఉంది, ఇలా ఇచ్చారు బాక్స్. ఒకటి వచ్చేసి ఇది వచ్చింది పౌచ్, పౌచ్ అనమాట సెల్కి. ఇదైతే సాఫ్ట్గా ఉంది. నాకు జే infinix ఉంది ఇది కదా, నాకు infinix ఉంది కదా, infinix కొన్నప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా వచ్చింది అనమాట అది. ఇదైతే నార్మల్ పౌచే, దీనికి కొంచెం గ్లాస్ వచ్చేసి వెరైటీగా వచ్చింది, అది కనపడడం కోసం ఇలా ఇచ్చారనుకుంటా. నెక్స్ట్ పౌ సెల్లు, ఇవి ఇన్స్ట్రక్షన్వి పేపర్స్, అడాప్టరు, కేబుల్ రెండు ఇచ్చారు. ఫార్టీ ఫోర్ వాట్స్, సిమ్ వేసుకోవడానికి పిన్. ఇంక అంతేనండి, ఇంకేం లేవు దీంట్లో, ఇంకంతే ఏం లేవు.
ఇలా ఉంది. ఇలా కొంచెం షేడింగ్ లాగా ఉంది కదా, కనిపిస్తా డబల్ కలర్ అట్లా అలా ఉందన్నమాట డిజైను. బాగుంది చూడ్డానికి. మనం పౌచ్ చేసుకున్నా కూడా డిజైన్ అంతా కనిపిస్తుంది. కానీ నేను ఈ పౌచ్ అయితే వాడాలనుకోలేదు, పౌచ్ అయితే తీసుకుంటా కన్ఫామ్గా ఒకటి. ఇట్లా మనం పౌచ్ చేసుకున్నా కూడా ఇలా కనిపిస్తూ ఉంటుంది. పౌచ్ చేసుకున్నా కూడా ఇలా కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. బాగుంది కదా ఫోన్ అయితే, బాగుంది చూడ్డానికి.
ఒక పౌచ్ అయితే ఇచ్చారు, అలాగే స్క్రీన్ గార్డ్ అయితే వేసి ఇచ్చారు ఆల్రెడీ దీనికి. మళ్ళీ ఎక్స్ట్రాగా ఏమి ఇవ్వలేదు, దీనికే వచ్చేసింది స్క్రీన్ గార్డ్ అనేది. దీనికి వచ్చేసి అప్డేట్ ప్రాబ్లమ్స్ కానీ అలాగే కెమెరా ప్రాబ్లమ్స్ కానీ ఏవీ లేవని ఇంతవరకు అయితే విన్నానండి. ఇకపై యూస్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి రివ్యూ అయితే ఇస్తాను. ఎక్స్పీరియన్స్తో చెప్తాను, infinix మాత్రం కొనద్దు, అప్డేట్ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి.
ఫోన్ అయితే కొంచెం సైజ్ చిన్నగా ఉన్నా పర్లేదు, నాకు పర్లేదు, కెమెరా క్వాలిటీ మాత్రం బాగుండాలనుకున్నా. నేను ఏదైతే బాగుండాలనుకున్నానో అదే దొబ్బింది ఇన్ఫినిక్స్లో. మెయిన్ ఇన్ఫినిక్స్లో అప్డేట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అందుకనేసి infinix తీసుకోవడం కంటే కూడా వేరే మొబైల్కి వెళ్ళడం బెస్ట్ అనుకుంటా నేనైతే. నేను మే నేను సర్వీస్ సెంటర్కి వెళ్ళినా కదా infinix తీసుకొని, నేను వెళ్ళిన టైంకే ఒక ముగ్గురు వచ్చారనమాట. infinix ప్రాబ్లమే, ఆ మొబైల్ ప్రాబ్లమే ఎక్కువ ఉంది. ఇదైతే చాలామంది చెప్పారు నాకు, నాకు తెలిసిన వాళ్ళు అట్లా వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళైతే చెప్పారు ఇదే బాగుంది అనేసి. వన్ ప్లస్ కూడా అస్సలు బాగాలేదంట, వన్ ప్లస్ తీసుకోవాలని కూడా అస్సలు అనుకోవద్దు. ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ పెట్టి కొన్నోళ్ళు కూడా చెప్పారు ఏం బాగాలేదు, ఎక్కువ ఓవర్ హీట్ అవుతుంది అనేసి చెప్పారు. మెయిన్ ఎక్కువ కంప్లైంట్ దాంట్లో వచ్చేసి ఓవర్ హీట్ అవుతుందంట, ఏదైనా టైపింగ్ ఫాస్ట్గా చేసినా కూడా మళ్ళీ బ్యాక్ వచ్చేస్తూ ఉంది అనేసి ప్రాబ్లం చెప్పారు. కాబట్టి వన్ ప్లస్ కూడా నాకైతే అంతగా నచ్చలేదు. తర్వాత చాలా ఆలోచించి చూసి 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 ఇది కొన్నాను అనమాట. చాలా చూస్తాను నేను ఒకటి కొనాలంటే, ఎందుకంటే ఇంత ఇంత అమౌంట్ పెడతాం కదా, ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా. కాబట్టి ఆలోచించి ఆలోచించే కొంటా, ఎందుకంటే ఊరికే ఏం రావు డబ్బులు. ఇదైతే ఇలా ఉంది, గ్రీన్ కలర్ తీసుకున్నా నేను. ఇంకా దీంట్లో త్రీ కలర్స్ ఏమో ఉన్నాయి. నాకు నాకు కావాలని వెళ్ళిన కలర్ ఇదే, అక్కడ ఉండేది ఒక పీస్ ఇదే ఉన్నింది, ఇదే కలరే టూ పీసెస్ ఉన్నాయి అంతే, ఇంకేం లేవు. ఇదే తీసుకున్నా నేను.
ఫోన్ ఆన్ చేసిన తర్వాత త్రీ పిక్స్ అయితే తీసుకున్నా, క్యామ్ క్వాలిటీ చూద్దామనేసి. చూడండి, ఈ త్రీ పిక్స్ నేను నైట్ తీసుకున్నా, చాలా బాగా వచ్చాయి, క్యామ్ కూడా బాగానే ఉంది. ఇంకో మంచి usefull వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you, bye.